Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో mulagachettu వీడియో ఉందండి. సో మునగకాయలు కోసుకోవడానికి ఈ చెట్టు దగ్గరికి వచ్చామన్నమాట. చూడండి, చెట్టు అయితే ఎంత ఫుల్ పూతతో ఉందో చూస్తున్నారు కదా. కాయల చెట్టు అంతా కాయలు, అలాగే పువ్వులు చాలా బాగా వచ్చాయండి. సో ఈ మునగ ఆకు వల్ల అలాగే మునగ పువ్వు, మునగ చెట్టు వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆయుర్వేదంలో వీటికి 300 రకాల జబ్బులకి ఇది క్యూర్ కూడా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ప్రతి ఆకు పువ్వు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఫుల్ ఇందులో రిచ్ ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, అలాగే ఏ విటమిన్ కంటికి సంబంధించిన వ్యాధులు తగ్గడానికి కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. మునగాకు రసం వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మహిళలకి చాలా బాగా ఈ ఆకు వల్ల పువ్వు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అలాగే చూడండి, చెట్టు అంతా ఫుల్ పూతతో ఉందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చెట్టు. అది ఒకసారి మీకు చూపిద్దామని ఈ కాయలు కోసేటప్పుడు వీడియో చేశానన్నమాట. చూడండి ఎన్ని కాయలు ఎలాడుతున్నాయో అసలు. చెట్టు అంతా మనకి ఆకుల కన్నా కూడా పువ్వులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. చూడండి పై వరకు ఎంత బాగా ఉన్నాయో చూస్తున్నారు కదా. షుగర్ లెవెల్స్ కూడా ఈ మునగాకు రసం తీసుకోవడం వల్ల కంట్రోల్లో ఉంటుందండి. రక్తహీనత తగ్గిస్తుంది ఇది. ఎవరికైనా బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు ఈ మునగాకు రసం తీసుకున్నట్లు ఉంటే కనుక జీర్ణ వ్యవస్థకు కూడా ఈ మునగాకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మునగాకులో ఉన్న బెనిఫిట్స్ దేంట్లో కూడా ఉండవండి, అన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని కాయలు, అసలు ఎంత బాగుందో చెట్టు అనేది పువ్వులతో. చూడగానే మీకు చూపించాలని నేను ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. సో ప్రతి మహిళ కూడా ఈ మునగాకుని మనం మన ఫుడ్లో డైలీ ఒక స్పూను పౌడర్ తీసుకున్నట్లయితే కనుక అన్ని రోగాలకి కూడా ఈ మునగాకు చెక్ పెడుతుందండి. అలాగే ఈరోజు మీకు మునగాకుతో కూడా మన బ్యూటీ టిప్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చెప్తానండి. చూడండి, అసలు చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట. అంత పువ్వులను కాయలన్నీ కొంచెం రెడీ అవడానికి కొంచెం టైం పడుతుందండి. సో మునగాకుతో మన బ్యూటీ టిప్ ఈరోజు తెలుసుకుందాము. ఈ మునగాకు రసంతో ప్యాక్ ఏ విధంగా వేసుకోవాలో చెప్తానండి. ఒక స్పూన్ ముల్తానీ మిట్టి తీసుకోండి. ఈ ముల్తానీ మిట్టి పౌడర్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను నిమ్మరసం తీసుకోండి. ఈ ప్యాక్ వల్ల మన ఫేస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్ అలాగే ట్యాన్ అనేది ఫుల్గా రిమూవ్ అవుతుంది. పింపుల్స్ కంట్రోల్ బాగా ఉంటుందండి. ఒక 2 స్పూన్స్ మునగాకు రసం తీసుకోండి. ఈ మూడు బాగా మిక్స్ చేసి ఫేస్ ప్యాక్ వేసుకోండి. ఇలా వీక్లీ ట్వైస్ చేస్తూ ఉండండి, మంచిగా కంట్రోల్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మరొక టిప్తో తినంత వరకు బాయ్ బాయ్.